Welcome back to day eleven diet video. నేనైతే intermittent fasting sixteen is to eight diet అయితే చేస్తున్నా. హలో అండి, ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నేను ఫస్ట్ నుంచి వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, వెళ్ళి చూడండి. ఇది డే లెవెన్ అనమాట. స్టార్టింగ్ నుంచి వీడియోస్ ఉన్నాయి, నాకు ఫస్ట్ నుంచి అవే వీడియోస్ పెడుతున్నాను అనమాట. అంటే వేరే కూడా వస్తాయి, ఇదే ఏం పెట్టను. కాకపోతే నాకు చే నేను స్టార్ట్ చేసిన ఇది కూడా పెడితే నాతో పాటు ఎవరైనా వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు చేస్తారు కదా, ముందైతే ఇవి పెట్టేద్దాం అన్నట్టు ఈ వీడియోస్ అయితే పెడుతున్నా. కానీ ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే పెడతా, వేరే వేరేవి మీకు ఇంట్రెస్ట్గా ఉండేలాగా. ఇంకా షార్ట్స్ కూడా చాలా అప్లోడ్ చేసిన, చూడండి, మీకు తప్పకుండా నచ్చుద్ది. వీడియోస్ కూడా మీకు స్టార్టింగ్ నుంచి చూస్తే నచ్చితే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. హలో అండి, నా పేరు srivani derangula. కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరైనా చేసుకున్న వాళ్ళు ఉంటే కూడా చేసుకోండి. పక్కన గంట సింబల్ ఉంటుంది కదా, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి. లైక్ చేస్తే నా వీడియోస్ అనేది చాలామంది రీచ్ అవుతుంది. నేనైతే డైలీ ఎక్సర్సైజ్ చేసినాక, డైలీ లాగానే వన్ అవర్ ఎక్సర్సైజ్ చేసినాక వెయిట్ అయితే చూసుకున్నా, సెవెంటీ ఫోర్ పాయింట్ థర్టీ ఉన్నా, అంటే మూడు వందల గ్రాములు తగ్గిన, మంచిగా తగ్గుతున్నా కదా. రోజు రోజు చూసే వాళ్ళకి, ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది వెయిట్ అయితే మంచిగా తగ్గుతున్నా. నేను అది అయిపోయినాక హాట్ వాటర్ అయితే తీసుకుంటున్నా. డైలీ ఇదే తాగుతున్నా, రోజు ఒకటే వీడియో పెడుతున్నా అనుకోకండి, నేను డైలీ ఇదే తీసుకుంటున్నా కాబట్టి ఇదే వీడియో పెడుతున్నా. నాకు మంచి యూజ్ అవుతుంది. ఎక్సర్సైజ్ చేసినా చేయకున్నా పొట్ట అయితే కొంచెం తగ్గుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. మరీ పెరగ ఒకసారి ఎక్సర్సైజ్ చేసి మన నార్మల్గా ఏంటంటే ఆపితే మళ్ళీ పెరిగినట్టు అనిపిస్తుంది, కానీ నాకు దీనివల్ల అట్లా అనిపించట్లేదు, మంచిగా ఉంది. అందుకే నేను డైలీ ఇదే తీసుకుంటున్నా. కానీ కొందరికి వేడవుతుంది అంట, ఎవరికైనా ఇది ఎలా చేసుకోవాలి, ప్రిపేర్ చేసుకోవాలని అనుకుంటే నేను ఫస్ట్ సెకండ్ వీడియోలో చెప్పిన ఎలా చేసుకోవాలనేది వెళ్ళి చూడండి కావాలనుకుంటే. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఓవర్ నైట్ ఓట్స్ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఓవర్ నైట్ మొత్తం చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు చూడండి, అది చాలా ఫస్ట్ టైం తింటున్నా. పపాయ వేసుకున్నా అందులో ఫ్రూట్స్, అలా అంటే మన ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవాలి, ఇదే తినాలని ఏం లేదు. నా దగ్గర ఇది ఉంది, తిన్నా అనమాట. ఫస్ట్ టైం తిన్న టేస్ట్ ఎట్లుంటుందో అనుకున్నా. నేను ఇందులో మిల్క్ ఉన్నాయి కదా, మిల్క్ వచ్చేసి నార్మల్గా మనం దొరికి ఇంట్లో ఉండే పాలు కాకుండా కొబ్బరి పాలు వేసుకున్నాను అనమాట. మనం ఏం లేదు, కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి, అది కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టి పాలైతే తీసుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఉంటుంది, ఒక నాలుగైదు రోజులు ఉంటుంది, మనం ఈజీగా వాడుకోవచ్చు. బాగుంది టేస్ట్ అయితే, ఫస్ట్ టైం ఎట్లుంటుందో అనుకున్నా కానీ బాగుంది. ఒకసారి ఇంతకుముందు ఒకసారి ట్రై చేసినా కానీ అప్పుడు యాపిల్ వేసుకున్నా కానీ ఎందుకు అప్పుడు అంత నచ్చలేదు, టేస్ట్ బాగాలేదు. సార్ అయితే ఓకే మంచిగా అనిపించింది. ఇది ఈరోజు తిన్నాక నేను ముందు ముందు రాబోయే వీడియోలో ఇంకా రెండు మూడు సార్లు తిన్నా అనుకుంటా, అంత నచ్చింది అనమాట. అంటే ఈ పప్పాయ వల్ల కూడా టేస్ట్ వచ్చింది, స్వీట్గా ఉంది, మంచిగా తినబుద్ధి అవుతుంది కూడా. ఒక ఎట్లా సేమియా పాయసం ఉంటుంది కదా, అలా ఉందన్నమాట టేస్ట్ సేమ్. చూసారు కదా నా ఎక్స్ప్రెషన్ బాగుందని ఎట్లా తింటున్నా అంటే స్పీడ్గా పెట్టినా మరి అంత స్పీడ్గా తినట్లేను. నేను స్టార్టింగ్లో ఒక చార్ట్ వీడియో పెట్టినా కదా, చార్ట్ వచ్చేసి నేను డైలీ ఎంత వెయిట్ ఉంటున్నా ఏంది అనేది దానిపైన రాసుకుంటున్నా. మంచి రోజు చూసుకోనీకి బాగుంటుంది, లేక ఇంకా గుర్తుంటుంది, మీకు కూడా చూపించనీక ఉంటుంది కదా. మీకు కొత్తగా చూసే వాళ్ళకి కొద్దిగా చూస్తే కూడా మంచిగా అనిపిస్తుంది అనేసి, నమ్మకం వస్తుంది అనేసి, మీకు కూడా చేయాలనిపిస్తుంది అని నేను అట్లా రాసుకున్నా. మీరు కూడా స్టార్ట్ చేయాలనుకుంటే అట్లా రాసుకొని వీడియోలు తీసినా తీయకున్నా సరే అట్లా రాసుకుంటే ఏంటంటే మనం తగ్గాలి అని ఒకటి ఉంటుంది. ఆ వెయిట్ వెయిట్ చూసుకున్నప్పుడు ఒక హ్యాపీనెస్ ఉంటుంది అనమాట. ఫస్ట్ సంతోషంగా ఉంటుంది తగ్గుతున్న వెయిట్ చూసుకుంటుంటే. నేను బ్రేక్ఫాస్ట్ అయిపోయినాక చియా సీడ్స్ వాటర్ అయితే తాగినా, డైలీ తాగుతున్నా వాటర్ అయితే. నేను లంచ్కి వచ్చేసి ఫిష్ కర్రీ ఇంకా కొంచెం రైస్ తీసుకున్నా. ఈరోజు వచ్చేసి కీర దోసకాయ, క్యారెట్ ఇవేం తీసుకోవాలి, ఎందుకంటే ఫిష్ ఒకటి ఉంది కదా, ఇంకా ప్రోటీన్ మంచిగా తినొచ్చులే, ఇంకా ఫిష్ డైలీ తింటున్నా కదా, ఒక్కరోజు స్కిప్ చేద్దాం అన్నట్టు. నేను ఇంతకుముందు వీడియోలో పీరియడ్స్లో ఉన్నా అని చెప్పినా కదా, ఆ వెయిట్ అయితే కొంచెం స్లోగా తగ్గుతున్నా, కొంచెం కానీ తగ్గుతున్నా, ఆడి పెరగకుండా అయితే చూసుకుంటున్నా. నేను ఇంతకుముందు వీడియో చెప్పినా కదా, గర్ల్స్ అయితే పీరియడ్స్లో ఉన్నప్పుడు తగ్గరు, హార్మోన్స్ మారుతుంటాయి కాబట్టి అందుకే తగ్గరు. కానీ పెరగకుండా అయితే చూసుకోండి, మీకు ఎన్ని డేస్ ఉంటుందో అన్ని రోజులు అయితే. ఇంకా నైట్కి వచ్చేసి నేనైతే సాయంత్రం ఒక కప్పు చాయ్ తాగినా, డైలీ తాగుతున్నా. ఇంకా నైట్కి వచ్చేసి హెవీగా తిన్నా కదని పపాయ, క్యారెట్, చి కీరదోసకాయ, ఇది క్యారెట్ ఆ జ్యూస్ తాగిన అనమాట. ఆమ్లా, ఇంకా ఏం జ్యూస్, క్యారెట్ కీరదోసకాయ వేసుకున్నా. ఈ మూడు కలిపి జ్యూస్ అయితే చేసుకొని తాగుతున్నా. ఎట్లో ఉంది అసలు, అస్సలు బాగా టేస్ట్ అయితే, కానీ తప్పదుగా తాగాలి. ఇక స్కిన్కి మంచిది, హెల్త్కి మంచిది, weight loss కూడా అవుతామని అట్లా. మా పిల్లలు, మా అబ్బాయి చూడండి అసలు ఎట్లా చేస్తున్నారు, వెనకాలంగా వచ్చి ఊక విసిగిస్తుర్రు, వీడియో తీసుకుని అసలు ఆ స్టాండింగ్ కదిలిస్తుర్రు, చేస్తుండే వెనకాలంగా వచ్చి అట్లా జోక్ జోక్గా చేస్తుండ అనమాట. చెప్తే అస్సలు వినట్లే అనమాట. సరేలే నీ ఇష్టం అని వదిలేసిన. మనం మధ్యాహ్నం హెవీగా తిన్నప్పుడు ఎప్పుడైనా సరే ఒక జ్యూసో ఫ్రూట్స్ ఇట్లా తీసుకోవాలన్నమాట. లేకపోతే రాగి జావ ఒక వన్ గ్లాస్ తాగడం, మజ్జిగ తాగడము, ఇలాంటివన్నీ చేయాలి. ఇంకా ప్రోటీన్ రోజు అనేది మనం డైట్ చేసేటప్పుడు బ్యాలెన్స్డ్ మీల్ తీసుకుంటే ఈజీగా మనం మూడు పూటలు తింటూ weight loss అనేది కావచ్చు. నేను అవుతున్నా కదా, మీరు చూస్తూనే ఉన్నారు. ఇంకా నేను డైలీ పడుకుంటున్నా, మధ్యాహ్నం వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ గంట పడుకుంటున్నా. ఇంకా రోజు చాయ్ కూడా తాగుతున్నా. నేను చాయ్ అయితే తప్పకుండా తాగుతా డైలీ. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, అలాగే లైక్ అయితే చేయండి. డే టూ వెళ్ళ కలుసుకుందాం. Bye bye.